విలువలు ఇడిసేసి మనిషి, విలువలు ఇడిసేసి మనిషి దిగజారిపోతుండు చూడు, దిగజారిపోతుండు చూడు. ఒకని మేలు కొరకు ఇంకొకని బలి చేసి, ఒకని మేలు కొరకు ఇంకొకని బలి చేసి దారి తప్పి మనిషి దయ్యమయ్యినాడు. ఇలువలు ఇడిసేసి మనిషి దిగజారిపోతుండు చూడు, దిగజారిపోతుండు చూడు. మంచికి ఇలువేది, మాటకు ఇలువేది, మంచికి ఇలువేది, మాటకు ఇలువేది, రూపాయ కిలువిస్త ఉండు, రూపాయ కిలవిస్త ఉండు. విలువలు ఇడిసేసి మనిషి దిగజారిపోతుండు చూడు, దిగజారిపోతుండు చూడు. కోరికల కోరల్ల సెలరేగుతున్నాడు, కోరికల కోరల్ల చెలరేగుతున్నాడు, సమాజ బంధాన్ని బొంద పెడుతున్నాడు. ఇలువలు ఇడిసేసి మనిషి, విలువలు ఇడిసేసి మనిషి దిగజారిపోతుండు చూడు, దిగజారిపోతుండు చూడు. ఇలువలు ఇడిసేసి మనిషి దిగజారిపోతుండు చూడు.